నమస్తే, welcome to Nijam news. మహిళా అభ్యున్నతికి నిరంతరం కృషి చేస్తామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ గ్రామీణ మండలంలో ఈ రోజు ఖాజా మిషన్ మరియు బటన్ మిషన్లను ఆయన ప్రారంభించి వారికి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహిళలు అభివృద్ధి చెందినప్పుడే సమాజం బాగుంటుందని, అందుకే ప్రభుత్వం మహిళా సాధికారత కోసం పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని ఆయన చెప్పారు. అంతకుముందు మహబూబ్ నగర్ మండల మహిళా సమైక్య ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శిక్షణ కేంద్రాన్ని ఆయన పరిశీలించారు.
ఆడికాడికి అవుతుంది సార్.
కొట్టండి.
ఈసారి ఆ ప్రాబ్లం ఉండొద్దని మనం ప్రతి మండలికి ఇచ్చినాం.
ఒక్క మీ ఎయిటీ సెంటీమీటర్లు ఒక బాబుకి అవుతుంది సార్, అంతే.
ఒక మీటర్ అది, ఒక మీటర్ ఇది. ఏడు
Eighty centimetre
eighty సెంటీమీటర్లు
eighty centimetres
one and half మీటర్లో ఇద్దరికి అవుతుంది.
కొద్దిగా ఇద్దరికి అవుతుంది,
వన్ అండ్ హాఫ్ మీటర్
one and హాఫ్లో ఇద్దరికి అవుతుంది.
ఇద్దరికి అవుతుంది sir.
One and half metre అంటే వన్ అండ్ హాఫ్ పైది, వన్ అండ్ హాఫ్ కింది క్లాత్, అంతేనా?
అంటే ఇద్దరికి అవుతుంది, ఇద్దరికి అవుతుంది.
నెక్కరు షర్టు
అంతే సార్. ఇది హాఫ్ మీటర్లో అవుతుంది సార్ లాగు.
అంటే
ఈ అంగి అయితేనంటే ఎయిటీ సెంటీమీటర్లు అంతే సార్.
Eighty eighty centimeter
అంటే ఏ పిల్లోనికైనా సరిపోతుందా?
లేదు, ఫస్ట్ నుంచి ఫస్ట్ క్లాస్ second class ఒకటి, థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ ఒకటి, మళ్ళీ ఫిఫ్త్ సిక్స్త్ ఒకటి, సెవెంత్ ఎయిత్ నైన్త్ టెన్త్ అట్లా.
First second cloth cost two hundred పడుతుంది సార్ ఒక పేరుకి.
average average ఎట్లా ఎంత ఉంటుంది సైజ్?
టూ హండ్రెడా
సైజు కొద్ది కొద్దిగా పెరుగుతుంటుంది సార్, పిల్లలను
అంటే పిల్లోని బట్టి ఉంటుంది సార్, చిన్న పిల్లలు ఉంటారు కొందరు.
వన్ మీటర్ కంటే అబోవ్ ఏమి ఉండదు కదా?
బట్టి ఉంటుంది. అవో ఉంటుంది సార్.
టూ హండ్రెడ్ యావరేజ్గా పెడుతుంది
వన్ మీటర్ కంటే కూడా
స్టిచ్చింగ్తో సహా
పిల్లలు టెన్త్ వాళ్ళకి వన్ అండ్ హాఫ్ కావాలి కదా సార్.
పేరుకి క్లాత్కి సార్, క్లాత్ డ్రెస్
టూ హండ్రెడ్ అంటే త్రీ హండ్రెడ్ రూపీస్లో డ్రెస్ అయిపోతుంది.
అయితే sir
with stitching
అవును stitching sir అంతా కలిపి స్టిచ్చింగ్తో కలిపి త్రీ హండ్రెడ్ సార్ ఒక
Stitching seventy five sir government cost.
అదే టూ ట్వంటీ ఫైవ్ ఫ్రీ సైజ్ ఏదైనా యావరేజ్ సైజ్.
పేరు.
నాకు బటన్ ఇచ్చే స్కీమ్
పిల్లలు వాళ్ళే నేర్పిస్తారు, సర్టిఫికేట్ ఇస్తారు.
క్వాలిటీ దిగాలి.
బట్ కంప్యూటర్ ఉంది పైన.
మనకు ఆర్సెటీలో కూడా నేర్పిస్తారు సార్.
తర్వాత మున్సిపాలిటీ మున్సిపాలిటీలో ఉంది.
ఆర్సెటీ ఇక్కడ మన ఆర్సెటీ ఉంది.
మరి మరి ఇక్కడ లేదమ్మా, నా జేబులోకి వెళ్ళి ఇస్తా, గవర్నమెంట్ ఇస్తే పెంచుకుందాం.
అంతే సార్.
అది
బయట క్లాత్ తెచ్చిచ్చి మనం స్టిచ్చింగ్ కాస్ట్ ఇస్తే వీళ్ళకి స్టిచ్ చేసి ఇస్తారు.
ఇప్పుడు ఇచ్చేది సరిపోతుంది సార్.
అదే అట్లా.
సార్ ఇప్పుడు ఇచ్చేది అయితే సరిపోతుంది, ఫ్యూచర్లో గవర్నమెంట్ ఇస్తే పెంచుకుంటాం.
ఫ్యూచర్లో చూద్దాం అబ్బా. ఇవన్నీ మేము అడుగుతూనే వచ్చినాయి, ఉంటేనే రాలేము.
అందుకే సార్ మీ దృష్టికి తేవాలని అన్నా సార్ నేను కూడా.
ఇప్పుడైతే సరిపోతుంది, సెవెంటీ ఫైవ్ సరిపోతుంది సార్.
మేము పోయి స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఎక్విప్మెంట్ కరెక్ట్ చేయాలని చర్చ జరిగితే అక్కడ నుంచి ఆర్డర్స్ వస్తే కలెక్టర్ గారు ఇచ్చారు.
తమరు క్లాత్ ఇప్పించి
క్లాత్ ఏడా చీప్ దొరుకుతుంది,
సరే మనకు ఆప్కో ఉంటుంది, అది టిఎస్ ఆప్కో ఉంటుంది మన.
క్వాలిటీ ఉంటుందా?
అదే సార్ వాళ్ళే ఇచ్చింది.
ఇదిగా మంచి క్వాలిటీ.
అంటే వేరే క్వాలిటీ అడిగితే ఇస్తారు వాళ్ళు.
ఇది మంచిగా ఉంది సార్, క్లాత్ బాగుంది.
అక్కడ మనం చూసి ఒకసారి ఏ క్వాలిటీ అడిగినా వాళ్ళు ఇస్తారు. టెస్కో వాళ్ళు ఉంటారు కదా సార్.
ఎంత పడుతుంది ఇది ఒక పేరు క్లాత్?
ఏమో సార్ తెలియదు కాస్ట్. ఇది బాగుంది సార్.
ఏమా మీకు తెలిసే ఉంటుంది.
మన కాస్ట్ తెలియదు.
కాస్ట్ అట్లా ఎయిటీ రూపీస్ అట్లా ఉంటుంది సార్.
మీకు మీకు తెలిసే ఉంటుంది కదా, ఎయిటీ రూపీస్ మొత్తం.
ఎయిటీ రూపీస్ ఉంటుంది సార్ మీటర్.
మీటర్.
మనకు రెండు కదా, లాక్ కావాలి, పైది కావాలి, కింద.
అది వేరే ఉంటుంది సార్ మళ్ళీ.
ఇంకొకటి ఆగస్టులో ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకొని గతంలో వాళ్ళు ఏమైనా ఇబ్బందులు పడి ఉంటే మహిళా సంఘాల వాళ్ళకి అప్పచెప్పినాము ఈ యూనిఫామ్స్ కుట్టమని. వాళ్ళు కొన్ని ఇబ్బందులు మా దృష్టికి తీసుకొస్తే దాన్ని హైదరాబాద్లో అధికారులతో మాట్లాడి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, ఎందుకంటే ఎడ్యుకేషన్ సంబంధించిన అన్ని అంశాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు పర్యవేక్షిస్తూ ఉన్నారు. వారితో మాట్లాడి ఇక్కడ ఏమి ఇబ్బందులు అవుతూ ఉన్నాయి మనకు మహిళా సంఘం సభ్యులకు ఈ స్టిచ్చింగ్కు అని తెలుసుకొని వాళ్ళకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, మెషినరీ అంతా కూడా ఇప్పించే ఏర్పాటు చేసినాం. రాబోయే రోజుల్లో అనేక వేల మందికి ట్రైనింగ్ ఇప్పించి ప్రభుత్వ పరంగా కానీ ప్రైవేట్ పరంగా కానీ లేదు కొన్ని కార్పొరేట్ సంస్థల మద్దతుతోటి ప్రతి ఒక్క అమ్మాయి కూడా ఆత్మస్థైర్యం నింపడానికి, తన కాళ్ళ మీద తాను నిలబడడానికి వారికి ఏ ఏ వృత్తులలో వాళ్ళకు ఆసక్తి ఉందో అది తీసుకొని ఆ వృత్తుల్లో నైపుణ్యం ఇవ్వడానికి అనేక ప్రయత్నాలు మేము చేస్తూ ఉన్నాం. స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కూడా ఇప్పుడు మొన్న నిన్న శంకుస్థాపన చేసినాం మేము. చాలా పెద్ద ఎత్తున కొన్ని వేల మందికి విద్యార్థులకు, యువతకు, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, టెన్త్ క్లాస్ పాస్ అయినా ట్వెల్త్ పాస్ అయినా డిగ్రీ పాస్ అయినా వాళ్ళకు ఏదో ఒక నైపుణ్యం మేము నేర్పియాల, దాని ద్వారా వాళ్ళు తమ కాళ్ళ మీద తాము నిలబడాలన్న ఒక గొప్ప సంకల్పం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంది. అందులో భాగంగా అనేక రకాలుగా రేపు భవిష్యత్తులో యువతకు ట్రైనింగ్ ఇవ్వబోతూ ఉన్నాం. వీటిల్లో మహిళా సంఘాలు ఎక్కడ ఇన్వాల్వ్ అవుతా అనుకుంటే వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తాం. ఖచ్చితంగా ఒక సామూహిక ఎఫర్ట్, కంబైన్డ్ ఎఫర్ట్ తోటి జీవన పరిస్థితులను మెరుగుపరిచే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం మేమందరం కూడా కలిసి తీసుకుంటా ఉన్నాం. అందుకే అందులో భాగంగా ఈరోజు ఈ ట్రైనింగ్ సెంటర్ని ఏర్పాటు చేసుకున్నాం. లాస్ట్ టైం కటింగ్ మిషన్స్ లేకుండే ప్రైవేట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు వచ్చే డబ్బులు కొద్దిగా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రభుత్వమే వాళ్ళకు కటింగ్ మిషన్స్ మిగతా అన్నీ కూడా ఇవ్వడంతో దాంట్లో కొద్దిగా సేవింగ్ చేసుకోగలుగుతారు, వాళ్ళకు కొద్దిగా బెనిఫిట్ అవుతుంది. కాబట్టి ఇమీడియట్గా ప్రభుత్వ అధికారులతో మాట్లాడి ఈ ఈ మొత్తం సిస్టమ్స్ అన్నీ కూడా, ఈ కటింగ్ మెషిన్స్ కూడా, ఈ సీవింగ్ మెషిన్స్ కూడా ఇప్పించడం జరిగింది. భవిష్యత్తులో వాళ్ళకి ఏం కావాలన్నా కూడా ప్రభుత్వం తరఫున పూర్తిగా సహాయ సహకారాలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.